Hi friends, welcome to my channel. ఇక మాధురి శ్రీమంతం కావడంతో కౌశికి వాళ్ళ ఇంటికైతే అందరూ వచ్చి ఉంటారు. ఇక వంశీ వాళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు. ఇక అప్పుడే మాధురికి కేదార్ అయితే బట్టలు తీసుకుని వచ్చి, అమ్మ నీకోసం నేను ఈ బట్టలు తీసుకువచ్చాను, తీసుకో అమ్మ అని కేదార్ ఎంతో ప్రేమగా మాధురికి ఇస్తూ ఉంటాడు. ఇక మాధురి ఆ బట్టలని తీసుకోబోతూ ఉంటే ఇక అప్పుడే వంశీ ఆ బట్టలు ఉన్న పళ్ళాన్ని పైకి విసిరి కొడతాడు. ఇక అది చూసి, ఎందుకు ఇలా చేశావు వంశీ అని కౌశికి నిలదీస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు వంశీ అంటూ ఉంటాడు, ఎవరికి పుట్టాడో తెలీదు, ఎక్కడ పుట్టాడో తెలీదు, ఇలాంటి వాడికి నా భార్యకి బట్టలు పెడితే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, అందుకే విసిరి కొట్టాను అని వంశీ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కేదార్కి చాలా కోపం వచ్చి ఇక వెంటనే వంశీ కాలర్ పట్టుకుని, నువ్వు నోటికి వచ్చినట్టు అంటే ఇక్కడ పడడానికి ఎవరు సిద్ధంగా లేరు, నా పుట్టుక గురించి అవమానించి మాట్లాడేవంటే నువ్వు ఈ ఇంటికి ఏమవుతావు అని కూడా నేను ఆలోచించను అని కాలర్ పట్టుకుని వంశీని అనడంతో ఇక మాధురికి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా కేదార్ని తోసిపడేసి, నీకు అన్నయ్య స్థానం ఇచ్చి అన్నయ్యలా చూసుకుంటే నా భర్త కాలర్ పట్టుకుంటావా? నీకు ఎంత ధైర్యం ఉంటే నా ముందే నా భర్త కాలర్ పట్టుకుంటావు? గెస్ట్వి గెస్ట్లా ఉండు, అంతకు మించి ఎక్కువగా ప్రవర్తించారంటే బాగోదు అని మాధురి అనడంతో ఇక కేదార్ దాత్రి కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక నిషి మాత్రం చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక మాధురి అయితే, నువ్వు ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని మాధురి కేదార్కి అయితే వార్నింగ్ ఇస్తుంది. మరి ఇప్పుడు కేదార్ దాత్రి ఏం చేస్తారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.